ఎంతోమంది వ్యభిచారులు మార్చాడు ఆయన. ఎంతోమంది వడ్డీకి తిప్పుకునే జక్కయ్య లాంటి వాళ్ళని మార్చాడు. కరుణ కట్టే దొంగల్ని మార్చాడు. ఆయన వెంట మనం వెంబడిస్తూ, ఆయన మాటలు వింటూ, ఆయన అద్భుతాలు చేస్తూ, ఆయన మనము ఎప్పుడూ కూడా ఆయన గురించి మనము ప్రార్థన చేయలేదు కదా. ఆయన్ని మనమే ఎన్నోసార్లు విడిచిపెట్టి మన స్వార్థం గురించే బ్రతకడం మొదలుపెట్టాం. కానీ ఆయన మన పాప నిమిత్తం ఆయన ఎన్నోసార్లు శోధనకి గురయ్యాడు. నలభై దినాలు సాతాను చేత శోధింపబడ్డాడు. అప్పటికీ కూడా ఒక దొంగల ఆయన్ని మనం ముప్పై మూడు ఎండి నాణాలకి అమ్మేసుకున్నాం. అలాంటి తండ్రిని అప్పుడు రాజు మీకు యేసు కావాలా పరప్ప కావాలా అని అడిగితే, మాకు యేసు వద్దు పరప్పే కావాలి అన్న మూర్ఖు లాంటి వాళ్ళు మనం. యేసుని సిలువ.